ఇంటి ఆడబిడ్డని లేపుకుపోతే ఆ బాధ ఎలా ఉంటుందో ఆ రామరాజుగాడికి తెలియాలి. ముల్లును ముల్లుతోనే తీయాలి అంటే మనింటి ఆడబిడ్డని ఎత్తుకెళ్లాడు కాబట్టి వాడింటి ఆడబిడ్డని నువ్వు లేపుకొచ్చేయాలి. అప్పుడే వాడికి మనం పడ్డ బాధేంటో తెలుస్తుంది అంటూ మేనల్లుడు విశ్వాకి ఎక్కిస్తుంది భద్రావతి. ఆ రామరాజుగాడి చిన్న కూతురు అమూల్యను ప్రేమ పేరుతో ముగ్గులోకి దించి దాన్ని తనింటి కోడలిగా తీసుకురావాలని పథకం రచించింది భద్రావతి. అత్త డైరెక్షన్లో రామరాజు చిన్న కూతుర్ని లైన్లో పెట్టడానికి రంగంలోకి దిగిపోయాడు విశ్వ. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, అమూల్య కోసం ఇంటి ముందు కాపు కాచిన విశ్వ మరదలి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో అమూల్య ఎంట్రీ ఇస్తుంది. మనోడిలో మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. కొంటె చూపుతో నీ కొంటె చూపుతో అంటూ అమూల్యను చూసి సాంగ్ వేసుకుంటాడు. ఇక అమూల్య వచ్చి ఎదురుగా ఉన్న బావ విశ్వపై ఓ లుక్కేస్తుంది. పైనుంచి అత్త భద్రావతి గమనిస్తూ ఉంటుంది కథ ఎలా నడుస్తుందా అని. మరదలి పిల్ల కొంటెచూపు తనపై పడేసరికి విశ్వ బైక్ తీసుకుని అమూల్యను వెంబడిస్తాడు. ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అమూల్యని చూసి నవ్వుతాడు విశ్వ. అది గమనించిన అమూల్య, ఈ బండోడేంటి ఎప్పుడూ లేంది నన్ను చూసి నవ్వుతున్నాడు అని అనుకుంటుంది. ఇంతలో వెనుకే వచ్చి హాయ్ అమూల్య అని పలకరిస్తాడు విశ్వ. మాట్లాడకుండా వెళ్ళిపోతుంది అమూల్య. దాంతో విశ్వ, ఎంతైనా మేనత్త కూతురు కదా అని పలకరించాను, అలా మాట్లాడకుండా వెళ్ళిపోతావేంటి అనంటాడు. దాంతో అమూల్య, ఎక్స్ట్రాలు కాస్త ఎక్కువయ్యాయి, తగ్గించుకుంటే నీకే మంచిది అనంటుంది. దాంతో బండిని అడ్డంగా పెట్టిన విశ్వ ఆమె ఎటు వెళ్లకుండా వెంటపడతాడు. ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. నేను మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అమూల్య, నువ్వు నా మేనత్త కూతురువే కదా, నేనంత ప్రేమగా పలకరిస్తే కోపంగా చూస్తావేంటి? సర్లే, నేను కూడా మీ కాలేజీ వైపే వెళుతున్నా, డ్రాప్ చేస్తా, వచ్చి బైక్ ఎక్కు రా అనంటాడు. దాంతో అమూల్య విశ్వ దగ్గరకొచ్చి కిందికి వంగి కాలికున్న చెప్పు తీసి చూపిస్తుంది. దెబ్బకి విశ్వ మొహం మాడిపోతుంది. పిచ్చి పిచ్చి నకరాలు చేస్తే తోలు తెగేదాకా కొడతాను వెధవా అని వార్నింగ్ ఇస్తుంది అమూల్య. దాంతో విశ్వ, నేను చాలా మంచి ఉద్దేశంతోనే నిన్ను డ్రాప్ చేస్తానన్నాను అమూల్య అనంటాడు. నువ్వు ఎంత వెధవ్వో నాకు తెలుసు, నేను రామరాజు కూతుర్ని, నా దగ్గర కాదు నీ వేషాలు. ఇంకోసారి తిక్క తిక్క వేషాలు వేస్తే మా అన్నయ్యలతో చెప్తాను, నిన్ను ఊరు మొత్తం ఉరికించి ఉరికించి కొడతారు, గుర్తుపెట్టుకో అని మాస్ వార్నింగ్ ఇస్తుంది అమూల్య. దాంతో విశ్వ అవమానంతో అత్త దగ్గరకు పరుగు తీస్తాడు. ఇది రామరాజు టూ పాయింట్ ఓలా ఉందత్తా, దానికి ముక్కు మీద కోపం, ఒళ్లంతా పొగరు, దాన్ని పడగొట్టడం అంత ఈజీ కాదు అనంటాడు. అంతా చూస్తున్నారా? ఆ రామరాజుగాడు కూతుళ్లను అలాగే పెంచాడు. ఎవరైనా పళ్ళు ఇకిలిస్తే చెప్పు తీస్తారు తప్ప వాళ్ల ప్రేమలో పడరు. ఎంత స్ట్రిక్టుగా ఉన్న ఆడపిల్ల అయినా సరే ఎవడో ఒకడి ప్రేమలో పడాల్సిందే. దాన్ని నువ్వు మాయలో పడేయాలంటే ఆ ఇంట్లో నుంచి ఎవరో ఒకరి హెల్ప్ కావాలి అనంటుంది భద్రావతి. ఇంతలో శ్రీవల్లి కనిపించేసరికి, అదుగో మనకు కావాల్సింది దొరికేసింది. అమూల్యను ట్రాప్ చేయాలంటే ఇదే మనకి బ్రహ్మాస్త్రం. దీన్ని ఆడించేది దీనమ్మ భాగ్యం. అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ ఇది ఆడుతుంది. అటు నుంచి నరుక్కొస్తే ఈ తింగర్ది మన చేతిలో పావవుతుంది. అమూల్యకు నీకు రాయబారి అవుతుంది అనంటుంది భద్రావతి. మొత్తానికి విశ్వ మాయలో అమూల్యను పడేయడానికి ప్రధాన అస్త్రం శ్రీవల్లి అన్నమాట.